అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ ఇరవై ఆరవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా నిన్నటి దినం వ- వరకు మనము ఆ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక యొక్క పరిచయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు, వచనం వెంబడి వచనం ధ్యానంలోనికి మనం వెళ్తా ఉన్నాం. ఆ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలను మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. పౌలు అందిస్తున్నటువంటి శుభములలో భాగముగా ఆయన ఏమని పలుకుతా ఉన్నాడో ఈ రెండు వచనాలలో మనము చూడబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు ప్రతి పత్రికలో కూడా, ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా, కేవలం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక అలాగే థెస్సలొనీకయుల రెండు పత్రికల్లో తప్పించి మిగతా అన్ని పత్రికల్లో కూడా తన పరిచయాన్ని అపోస్తలుడుగా ఆయన చెబుతూ పరిచయం చేసుకోవడం అక్కడ మనం గుర్తించగలుగుతూ ఉంటాం. అయితే ఈ మాటలను మనం గ్రహించినట్లయితే మొదటగా ఈ రెండు వచనాలను మనం చదువుకుందాం. ఆ తర్వాత దాని ధ్యానంలోనికి మనం వెళ్దాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులునైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఈ మాటలను గనక మనం గ్రహించినట్లయితే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయము, ఇక్కడ ప్రతి ఈ రెండు వచనాల్లో కూడా ఆ ద్వయ సంభవాన్ని మనము చూడగలుగుతూ ఉంటాము. అయితే ఇక్కడ పౌలు తనను గురించి తాను చెప్పుకోవడంలో ఒక ద్వయమును, ఆ డ్యుయాలిటీని మనం చూడగలుగుతూ ఉంటాము. అట్లాగే విశ్వాసులను సంబోధించడంలో ఒక డ్యుయాలిటీని మనం చూడగలుగుతూ ఉంటాము. ఇంకా మనం అక్కడ ఆలోచించిన వారి ఆశీర్వాదములకు ఒక డ్యుయాలిటీని మనం చూడగలుగుతూ ఉంటాము. అట్లాగే వారి ఆశీర్వాదకు ఆశీర్వాదానికి మూలంలో కూడా ఒక ద్వయాన్ని మనము చూడగలుగుతూ ఉంటాము. ఇవన్నీ క్రోడీకరించుకొని ఇక్కడ మనం ఆలోచించినట్లయితే చెప్పబడుతున్న ఈ విషయాల్లో మనం గమనించినట్లయితే మొదటగా మనం ఇక్కడ గుర్తించేటటువంటి విషయము, పౌలు తన యొక్క అధికారము ఒక ద్వయాన్ని సంబంధించినట్లుగా అక్కడ చెప్పబడుతుండడం మనం చూడగలుగుతాం. The dual source of his authority అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి వచనం, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు. రెండు విషయాలను మనం చూడగలుగుతూ ఉంటాం. పౌలు ఏ అధికారము వలన ఆయన రాస్తా ఉన్నాడు అనేటటువంటి ఆ స్పష్టమైనటువంటి విషయాన్ని గనక మనం చూడగలిగితే మొదటగా చెప్పబడుతున్నటువంటి మాట దేవుని చిత్తము వలన.
అట్లాగే అపోస్తలుడైన పౌలు, ఇంగ్లీష్ వర్షన్స్లో గనక మనం గమనించినట్లయితే మొదటగా అపోస్తలుడు అని మెన్షన్ చేయబడడం, ఆ తర్వాత will of God, దేవుని చిత్తం వలన అని మెన్షన్. ఏదేమైనా కూడా ఇక్కడ మనం గ్రహించేటటువంటి ఆ విషయము ఆయన అధికారము, ఆయన అధికార ద్వయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఆయన చెబుతున్నటువంటి మాట అపోస్తులుడు అట్లాగే దేవుని చిత్తము వలన. ఏంటండి ఈ మాటలు? ఇక్కడ మనం గమనించినట్లయితే అపోస్తులుడు అనేటటువంటి మాటలో కేవలం ఆ పన్నెండు మంది శిష్యులు అంటే ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, ఆ తర్వాత ఇస్కరియోతు యూదాను తీసి మత్తీయ పేరట అది పొందుపరచడం, ఆ పన్నెండు మంది కాక కేవలం పౌలు కూడా ఆ అపోస్తులుడుగా పరిగణించబడేటటువంటి స్థితి మనము ఎరిగి ఉంటాము. మనం ఆలోచించినట్లయితే ఆ అపోస్తలత్వానికి కావలసినటువంటి అర్హతలన్నీ, ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ పౌలు మీట్ అయినట్లుగా సరి సమానంగా అవి సరితూగే విధముగా పౌలు దాన్ని పరిగణించుకున్నట్లుగా మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించగలుగుతాం. కేవలం ఆ అపోస్తలత్వాన్ని బట్టే కాదండి, దేవుని చిత్తము వలన అని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ ఈ పత్రిక యొక్క పరిచయంలోనే మనం చూసాము పౌలు ఎక్కడ నుంచి రాస్తా ఉన్నాడు. స్పష్టముగా ఆ రోమా చెరలో నుండి ఎఫెసీయులకు పత్రిక రాస్తా ఉన్నాడు. అంటే ఆయన గుర్తిస్తున్నటువంటి విషయం లేదా ఆయన చెప్పకనే చెబుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము దృష్టించాలి. అంటే దేవుని కృప ద్వారా లేదా దేవుని యొక్క ఆలోచన ద్వారా నాకింకా మరణము రాలేదు, ఈ యొక్క రోమా చెరలో నేను బ్రతికి ఉన్నాను, ఆయన చిత్తం ఉంది గనక ఈ పత్రికను రాయగలుగుతా ఉన్నాను. స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం. అయితే ఆ చిత్తము ఎక్కడ నుంచి అనంటే పౌలు రక్షించబడిన నాటి నుండి ఆయన సువార్త పరిచర్యల్లో, ఇంకా మనం చెప్పుకోవాల్సి వస్తే రోమా చెరలోనికి వెళ్ళే వరకు ఇప్పుడు ఈ పత్రిక రాయుటలో కూడా ఎంత చక్కని మాటో ఇక్కడ మనం దృష్టించాలి. అంటే పౌలు ఇక్కడ ఏదో ఆ తనకుంటున్న ఆయన ప్రతిసారి కూడా తిమోతికి రాస్తూ అంటాడు, పాపులలో ప్రధానుడని అంటాడు, లేకపోతే ఆ ఆయన యొక్క అంతకు ముందుకు సంఘాన్ని తీవ్రంగా హింసించినటువంటి వాడను అంటాడు. ఇంకా ఆయన చెప్పుకోవాల్సి వస్తే ఆయనకుంటున్నటువంటి అర్హతలన్నిటినీ కూడా కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చెప్తా ఉంటాడు.
ఇవన్నీ కూడా ఆయన ఏవి ఎంచుకోవడం లేదు, కానీ దేవుని చిత్తానికి ఇక్కడ ఆయన సరెండర్ అవుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం, అంటే వాటిని బట్టి ఆయన బోస్ట్ అవ్వటం లేదు, గర్వించడం లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. పౌలు అపోస్తులుడును అని ప్రతిసారి సంబోధించుకోవడము ద్వారా ఆయన ఆయన అర్హత వీళ్ళకి తెలియజేయడం ఆయనకు ఉద్దేశము కాదు, కానీ ఆయన యొక్క ఆ అర్హత ద్వారా ఆ బాధ్యత కలిగి ఉండాలి అనేటటువంటి ఆ నిర్వచనాన్ని మనం ఇక్కడ తీసుకోవాలి. నిజంగా పౌలు యొక్క పిలుపు ఆయన మరి ఒకసారి ప్రతిసారి కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. నాడు మనం గుర్తించినట్లయితే ఆ మనము దేని కొరకు పిలువబడతా ఉన్నాం, ముఖ్యంగా దైవజనులమైతే ఇక్కడ స్పష్టంగా వారి పిలుపును జ్ఞాపకం చేసుకోవడం చాలా ఉన్నతమైన విషయము. అంటే పిలుపును జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆ పిలుపుకు తగినట్టుగా బాధ్యతాయుతంగా వారు పనిచేస్తున్నారా లేదా, వారి యొక్క పనితనాన్ని, వారి యొక్క నమ్మకత్వాన్ని నేను అనుకుంటాను కనీసం నెలకు ఒకసారైనా అది బేరీజు వేసుకుంటే బాగుంటుందేమో. పౌలు ఇక్కడ ఆ బాధ్యతను తాను జ్ఞాపకము చేసుకుంటూ ఈ ఎఫెసీలకు ఉన్నటువంటి సంఘానికి రాస్తా ఉన్నాడు. ఇక్కడ పౌలు యొక్క డ్యూయల్ సోర్స్ ఆఫ్ అథారిటీని మనం గమనించినట్లయితే ఆయన అపోస్తులుడు, అట్లాగే దేవుని చిత్తము ద్వారా ఆయన అపోస్తులుడయ్యాడు. ఆ విషయాన్ని కూడా స్పష్టంగా ఇప్పుడు కూడా దేవుని చిత్తము ద్వారా అక్కడ ఈ ఎఫెసీలకు ఈ పత్రికను రాస్తా ఉన్నాడు. కాబట్టి మొదటి విషయము అక్కడ స్పష్టంగా ఆయన యొక్క అధికార ద్వయము దేవుని చిత్తము, అట్లా అపోస్తులుడుగా ఆయన ఇక్కడ రాస్తా ఉన్నాడు. రెండో విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి విశ్వాసుల ద్వయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. విశ్వాసులను గురించి చెబుతున్నటువంటి మాట, ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులనైన వారికి శుభమని చెప్పి రాయునది. క్లియర్గా ఇక్కడ డ్యూయల్ డిసిగ్నేషన్ ఆఫ్ బిలీవర్స్ స్పష్టంగా విశ్వాసులకు ఇవ్వబడుతున్నటువంటి ఒక ద్వయ సంబోధము. వారిని ఏమని సంబోధిస్తున్నాడు? పరిశుద్ధులు, అట్లాగే విశ్వాసులనైన వారికి. ఈ మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం.
అంటే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నట్టు పరిశుద్ధులు అని అంటాం. నేటి దినాన చనిపోయినటువంటి వారిని పరిశుద్ధులని చెబుతారా, బ్రతికి ఉన్నటువంటి వారిని పరిశుద్ధులని చెప్తారా? అంటే పౌలు ఇక్కడ బ్రతికి ఉన్నటువంటి వారికి రాస్తా ఉన్నాడా, చనిపోయినటువంటి వారికి రాస్తా ఉన్నాడా? క్లియర్గా దీన్ని బట్టి మనం గుర్తించాల్సినటువంటి విషయం, పరిశుద్ధులకు రాస్తున్నాడనంటే those are called saints అని అంటే బ్రతికి ఉన్నటువంటి వారే పరిశుద్ధులుగా పిలువబడతారు. ఆ బ్రతికి ఉన్నటువంటి వారికే పౌలు ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకో. ఇంకా ఇక్కడ చెప్ప క్రీస్తు యేసునందు విశ్వాసులు, those who are faithful in Christ. ఎంత చక్కని మాట ఇక్కడ మనం అర్థం చేసుకో. అంటే ఆ విశ్వాసులు పరిశుద్ధులుగా పిలువబడడం ఎంత యోగ్యకరమైనటువంటి విషయం. అసలు ఒకవేళ ఇక్కడ ఆ విశ్వాసులు అనగానే ఈ ఎఫెసీలో ఉన్న సంఘం వరకే ఇది పరిమితంగా, అది నేటి దినాన మన సంఘాలకు, నీ వరకు నా వరకు కూడా ఇది పరిగణించబడుతుంది అని అర్థం చేసుకో. అంటే ఆ పరిశుద్ధులు క్రీస్తు యేసునందు విశ్వాసులు అనేటటువంటి మాట అది నీకు నాకు కూడా వర్తించబడుతుంది. ఎంత యోగ్యత గల మాట అండి ఇది. పరిశుద్ధులుగా పిలువబడడానికి మనం అర్హులమా? కానీ క్రీస్తు యేసునందు రక్తంలో కడో కడుగబడినందుకు నేడు ఆ ఈ మాట మనకు ఆపాదించబడుతుంది. ఇక్కడ ఆ ఫెయిత్ఫుల్ ఇన్ క్రైస్ట్ అంటే ఈ మాట నిజంగా చెవుల్లో గింగురం అనిపించాలి. Are you faithful in Christ? Are you holding that faith in Christ continuously? ఈ మాటను మనం ఇక్కడ అర్థం చేసుకో. కాబట్టి ఈ మొదటగా ఆయన డ్యూయల్ అథారిటీని తెలియజేస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఆ విశ్వాసులకు ఆయన యొక్క ఆ డ్యూయల్ డిజిగ్నేషన్ను అంటే ద్వయ సంబోధాన్ని ఆయన అక్కడ వారిని పిలుస్తున్నట్లుగా మనం గుర్తించగలం. మూడో విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించినట్లయితే స్పష్టముగా చెప్పబడుతున్నటువంటి మాట ద్వయ ఆశీర్వాదము, ఆశీర్వాద ద్వయము. ఇక్కడ మనం గుర్తించినట్లయితే మీకు కృపయు సమాధానమును కలుగునుగాక, కృపయు సమాధానమును కలుగునుగాక అంటే ఆశీర్వాద ద్వయము. నిజముగా మన జీవితాల్లో ఏది ఏమైనా ఏది జరగాలన్నా పూర్తిగా దేవుని కృప మీద ఆధారపడి జీవించవలసినటువంటి వారమై ఉన్నాం.
ఆయన యొక్క సమాధానము మన జీవితాల్లో ఎప్పటికీ రాజ్యమేలాలి అనేటటువంటి ఆ విషయము ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఎందుకనంటే నేటి దినాన మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఈ కృప మనల్ని ఏమి చేయగలదు అనంటే స్థిరముగా ఆయన ఎదుట మనము పడిపోకుండా నిలబెట్టగలిగేటటువంటిది ఈ కృప. ఎందుకనంటే ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, ఇటువంటి ఆ కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ సమయాల్లో నిన్ను నన్ను కాపాడేది ఆయన కృప అండి. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మరి ఒక మాట సమాధానము. ఈ సమాధానం అనేటటువంటి మాటకు మనం ఇక్కడ ఆలోచించినట్లయితే ఆత్మీయ అభివృద్ధి అట్లాగే పరిపూర్ణతకు గుర్తుగా ఈ సమాధానంను మనం చూడగలం. కొంతమంది ఎంత అంటే ఎంత తీవ్రమైన శ్రమ లేదా ఇబ్బంది కలిగినా కూడా కదలకుండా స్థిరముగా నిలబడగలుగుతారు. అంటే వారి యొక్క ఆత్మీయ మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీ ఏదైతే ఉంటుందో, ఆ ప్రాస్పెరిటీ ఏదైతే ఉంటుందో, వారు ఎదిగారు గనక ఆ సమాధానాన్ని వారు అనువనువున ఈ ఈ పరిస్థితుల్లో మీరు ఆలోచించండి. పౌలు రాసేటటువంటి పరిస్థితి అసలు ఆయన వారికి చెప్తా ఉన్నాడు. పౌలు అటువంటి పరిస్థితుల మధ్యలో ఉంటున్నాడు. But still he experiences that grace and peace. ఆయన ఆ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక పక్కన ఆ కఫ్స్, ఆ సంఖ్యల్లో ఆయన చేతిలో ఉంటా ఉన్నాయి, సైనికుల యొక్క పర్యవేక్షణలో ఆయన ఉంటా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ఆ కృప సమాధానాన్ని ఆయన ఎక్స్పీరియన్స్, ఎవరన్నా వారు ఎక్స్పీరియన్స్ చేయండి మీకు దేవుడిస్తాడని చెప్పగలుగుతాడని చెప్పలేరు. కానీ పౌలు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు కాబట్టి ఆయన చెప్తా ఉన్నాడు. ఎంత చక్కని మాట. ఆశీర్వాద ద్వయాన్ని ఇక్కడ మనం చూస్తాం. అట్లాగే చివరిగా ఈ ఆశీర్వాదమునకు మూలమైన ద్వయము ఎవరి నుండి అండి మనకు వచ్చేవి? మన తండ్రి అయిన దేవుని నుండియో ప్రభు అయిన యేసుక్రీస్తు నుండియో అని అంటా ఉన్నాడు. ఈ ఆశీర్వాద ద్వయం God the Father and the Son. ఎంత చక్కని మాట ఇక్కడ మనం చూడ చూడగలుగుతాం. వీరు ఆ త్రిత్వములో సమానమైన పాత్ర గలవారు, తండ్రి కుమారులు. ఎంత చక్కని మాట ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ ఎవరిని తక్కువ చేయడం మాట్లాడడం లేదండి. ఇక్కడ చాలామంది తండ్రి ఎక్కువ, ఆ తర్వాత స్థానంలో కుమారుడు కొద్దిగా తక్కువ అని చెప్పడం చూడగలరు. కాదు కాదు కాదు, ఇరువురు ఆ త్రిత్వములో సమానమైన వారే. పరిశుద్ధాత్ముడు కూడా సమానమైన వాడే.
ఈ విషయాన్ని గనక మనం అర్థం చేసుకునగలిగితే ఆ దేవుని నుండి కుమారుని నుండి మనకు అంటే వారే ఆ ఈ పీస్కు, ఈ గ్రేస్కు సోర్స్ అండి. నేటి దినాన ఎక్కడెక్కడో పోయి వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా నీకు ఈ కృప సమాధానము దొరకదు. ఆ మూలము ఎవరైతే అయి ఉంటా ఉన్నారో అక్కడికి పోయి మనం వెతికినట్లయితేనే మనకు దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ స్పష్టముగా పౌలు చెబుతున్నటువంటి ఈ మాట ఈ ఆశీర్వాద ద్వయానికి మూలమైనటువంటి తండ్రి యొద్ద, కుమారుని యొద్ద. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఎవడునో తండ్రి నా ద్వారానే తప్ప నేనే మార్గమును సత్యమును జీవమును అంటాడు. అంటే the only way is through Jesus Christ. If at all no Jesus Christ, no grace, no peace. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. కాబట్టి ఆయన ద్వారానే అనేటటువంటి ఆ మాట నీవు వింటున్నప్పుడు క్లియర్గా గుర్తించాల్సినటువంటి సత్యము, He is the source for that grace and peace. కాబట్టి స్పష్టంగా ఈ డ్యూయల్ సోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని నీవు గుర్తించబద్ధులమై ఉంటా ఉన్నాము. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఒకవేళ మనము it is a guaranteed thing for every believer. ప్రతి విశ్వాసికి కూడా ఇది స్పష్టముగా, గ్యారంటీగా, ఖచ్చితముగా ఇవ్వబడేటటువంటి విషయం. అక్కడ ఎఫెసీలోని విశ్వాసులకు పౌలు ప్రకటిస్తా ఉన్నాడు. ఈనాడు మనకి కూడా అది ఆపాదించబడింది. ఎంత ఉన్నతమైన విషయమో ఇక్కడ మనం గుర్తించాం. కాబట్టి ఈరోజు మనము ఈ పరిచయంలో, ఈ గ్రీటింగ్స్లో మనం చూసినటువంటి విషయము, మొదటగా ఆ ద్వయము, పౌలు యొక్క అధికార ద్వయము, ఎందు ఏ అధికారంతో ఆయన రాస్తా ఉన్నాడు? అపోస్తలుడు దేవుని చిత్తం వలన ఆ అధికార ద్వయమును మనకు చూపిస్తా ఉన్నాడు. అలాగే విశ్వాసుల ద్వయము, అక్కడ ఏం చెప్తా ఉన్నాడు? ఆ పరిశుద్ధులు అంటా ఉన్నాడు, those who are faithful in Christ, saints and faithful in Christ అంటా ఉన్నాడు. అట్లాగే ఆశీర్వాద ద్వయము, కృప సమాధానం అంటా ఉన్నాడు. అట్లాగే ఆ ఆశీర్వాదానికి మూల ద్వయము తండ్రి కుమారుడు అంట. ఇంత చక్కని ఆలోచన కలిగి పౌలు రాస్తా ఉంటే, are you a part of that? నీవు అందులో పాలిభాగస్తుడిగా చెప్పుకొనగలుగుతా ఉన్నావా? ఈ విషయాలను స్పష్టంగా మనం గుర్తించాలి.
ఇవి మనం అర్థం చేసుకునగలిగితే, నేను అందులో I am a part of that అనేటటువంటి విషయము నువ్వు గుర్తించగలిగితే మన జీవితాల్లో ఇక్కడ ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలు చెప్పబడే ప్రతి విషయం కూడా మొదటి మూడు అధ్యాయాలు డాక్ట్రిన్, ఆ తర్వాత మూడు అధ్యాయాలు స్పష్టంగా అప్లికేషన్ కనుక ఆ విధంగా మనం దాన్ని ధ్యానంలోనికి మనం వెళ్ళబోతా ఉంటాం. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా ఇక్కడ ఈ వాక్యము ద్వారా మాకు నేర్పించాలనుకుంటున్నటువంటి విషయం అయ్యా స్పష్టంగా మేము గ్రహించగలుగుతాము. అయ్యా మాకివ్వబడుతున్నటువంటి ఆ ద్వయ సంబోధన ఏదైతే ఉంటుందో, పరిశుద్ధులంటా ఉన్నారు, అట్లాగే విశ్వాసులు, క్రీస్తు యేసునందు విశ్వాసం, those who are faithful in Christ. అయ్యా మేము ఆ విధముగా జీవించగలుగుతా ఉన్నాము. మీరిచ్చేటటువంటి ఆశీర్వాదం కృపా సమాధానములు మాకు ఇస్తా ఉన్నారు. అయ్యా దానికి మూలము తండ్రి కుమారులని ఇక్కడ స్పష్టంగా పౌలు తెలియజేస్తారు. అయ్యా ఇట్టివి మేము గ్రహించినప్పుడు వ్యర్థమైన వాటి ఎడల మా మనస్సు నిలపకుండా అయ్యా స్పష్టంగా వీటి యందు మా మనస్సు నిలిపి ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకున్నామని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.